STUDIO4NEWS కి స్వాగతం. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. ఎన్నికల్లో విద్యార్థులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శి కసిరెడ్డి మణికంఠారెడ్డి, పుట్ట లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విద్యార్థుల హామీలను వెంటనే అమలు చేయాలని, అన్ని హామీలను అమలు చేస్తున్నామన్న సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలను కూడా వెంటనే అమలు చేయాలని, రాష్ట్రంలో విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి వీసీల నియామక జాప్యం లేకుండా వెంటనే నియమించి పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠరెడ్డి, కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ డిమాండ్ చేశారు. హన్మకొండ హరిత కాకతీయలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశానికి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి మణికంఠరెడ్డి, పుట్ట లక్ష్మణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి మణికంఠరెడ్డి, పుట్ట లక్ష్మణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యారంగం సమస్యలతోటి సతమతమవుతుందని, గురుకుల విద్యార్థుల మరణాలు బాధాకరమని, గురుకులాల్లో విద్యార్థులకు మౌలిక సదుపాయాలు, వారికి ఉన్న సమస్యలు పరిష్కరించి కల్పించి విద్యార్థులకు ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా అండగా ఉండాలని, గురుకులాల్లో జరిగిన మరణాలపై విచారణ జరిపించాలని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తున్నామని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి మీ వద్దే విద్యాశాఖ ఉంది కదా, మరి ఎందుకు విద్యారంగానికి ఇచ్చిన హామీలు అమలుకు కృషి చేయటం లేదని మణికంఠరెడ్డి, పుట్టా లక్ష్మణ్ ప్రశ్నించారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తిగా వస్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా విద్యార్థి సమస్యలు పరిష్కారం కాలేదు. కేసీఆర్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేశాడని కేసీఆర్ గద్దె దింపి కాంగ్రెస్ అధికారంలో రావాలని కోరుకున్నాం. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇలా విద్యారంగంలో ఎలాంటి మార్పులు చేయకుండా, విద్యారంగానికి ప్రాధాన్యత ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర విద్యాశాఖ ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు విద్యాశాఖకు అధిక నిధులు కేటాయించలేకపోతున్నాడు, ఎందుకు విద్యారంగంపై సమీక్ష చేయలేకపోతున్నాడని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా ముఖ్యంగా పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు పాతవి కొత్తవి అంటూ మాట్లాడుతూ దాట వేస్తూ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులను ఇబ్బందులు గురి చేస్తున్నారు తప్ప మరే ఉద్దేశం లేదు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్ళు, గురుకులాల సమస్యలు నిలయమవుతూ ఇలా గురుకులాల్లో విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నా ఇలా ముఖ్యమంత్రి గారు స్పందించకపోవడం, గురుకుల విద్యార్థులు ప్రత్యేక నిధులు కేటాయించకపోవడం, ఇలా యూనివర్సిటీ అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడం, యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి వీసీ పోస్టులపై వెంటనే సమీక్ష చేయకుండా, సెర్చ్ కమిటీ సమావేశాలు నిర్వహించకుండా, ఇలా వీసీల ప్రక్రియ నియమించకుండా ఇలా జాప్యం చేయడం వల్ల తెలంగాణలో ఉన్నత విద్యారంగం వెనక్కిపోతా ఉన్నది. ఇలా ప్రైవేట్ విద్యా సంస్థలు, ప్రైవేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు రాష్ట్రంలో విచ్చలవిడిగా లక్షలాది రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నా ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా అరికట్టకుండా వారికి వత్తాసు పలికే విధంగా వ్యవహరిస్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓట్లు సీట్లు కాదు, రాజకీయాలు మీ యొక్క మాటలు కాదు, విద్యారంగ సంక్షేమాన్ని కృషి చేయండి. మీ వద్ద విద్యాశాఖ ఉంది, ఒక్కసారి మీ వద్ద విద్యాశాఖ ఉందనే విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఇలా రాష్ట్రంలో విద్యారంగంపై సమీక్ష చేసి ప్రభుత్వ పాఠశాలలు, కళాశాల సంక్షేమ హాస్టళ్లపై వెంటనే శ్రద్ధ పెట్టి వాటి బాగు కోసం చూడాలని, లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తప్పకుండా పోరాటాలు పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలలు పూర్తవుతున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా, ఈరోజు విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకురాకుండా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను కొనసాగిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు విద్యను దూరం చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ విద్యారంగాన్ని విస్మరించి నిర్వీర్యం చేసి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహించిన తీరు ఈరోజు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సేమ్ అదే తరహాల పద్ధతి కొనసాగిస్తూ ఉన్నది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా కేవలం విద్యాశాఖను రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని ఈరోజు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం కొనసాగుతున్నది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కనీస మౌలిక వసతులు కల్పించకుండా, అదేవిధంగా జూనియర్ కళాశాల సమస్యలు పరిష్కరించకుండా, డిగ్రీ కళాశాల అదేవిధంగా ఈరోజు బీటెక్ కళాశాల చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయకుండా ఈరోజు కాలయాపన చేస్తూ విద్యార్థులను మోసం చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఏదేమైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగంలో ఈరోజు స్కాలర్షిప్లు అదేవిధంగా రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది విడుదల చేయకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు తమ యొక్క చదువులు పూర్తయినా కూడా ఈరోజు ఉన్నత చదువుకోలేక, అదేవిధంగా జాబులకు అంటే ఉద్యోగాలకు వెళ్ళలేక అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అంటే ఈరోజు గత ఎన్నికల హామీలో ఈరోజు గత ఎన్నికల హామీలో ప్రచార సభల్లో ఈరోజు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము వచ్చినటువంటి అధికారంలో 100 రోజుల లోపల ఈరోజు విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు దాదాపు 8 నెలలు పూర్తవుతూ కూడా పెండింగ్ స్కాలర్షిప్స్ అదేవిధంగా రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయడం లేదు. అంటే దీంట్లో ఆంతర్యం ఏమిటని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాలు మారిన విద్యార్థుల జీవితాలు మారడం లేదు, విద్యార్థుల సమస్యలు పట్టించుకోవడం లేదు, విద్యార్థుల సమస్యలు ఉన్నత విద్యను చదువుకోవడానికి ఈరోజు ప్రభుత్వాలు అటెంకా మారాయి. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా ప్రభుత్వ యూనివర్సిటీలో ఉన్న సమస్యలు పరిష్కరించాలి. అక్కడ ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలి. ఏదేమైనా రోజు యూనివర్సిటీలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను పరిష్కరించే విధంగా ఈరోజు పూర్తి స్థాయిలో వీసీలు నియమించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. అంటే ఇది కేవలం ఈరోజు ఇన్ఛార్జ్ వీసీలు నియమించి, ఐఏఎస్ అధికారులు నియమించి వారి పనిభారంతో పాటు ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించకుండా, యూనివర్సిటీలలో వాళ్ళకు సమయం కేటాయించకుండా ఈరోజు విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎవరి దృష్టికి తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఏదేమైనా ఇప్పటికైనా ఇన్ఛార్జ్ వీసీలు కాదు, పూర్తి స్థాయి వీసీలు నియమించాలి. దాంతోపాటు ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. అదేవిధంగా జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో సమస్యలు పరిష్కరించాలి. ఈరోజు ప్రధానంగా ఈరోజు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఈ యొక్క పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఈ పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యా సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.